H government high school. నేను చెప్పబోతుంది స్వామి వివేకానంద చికాగో స- సమావేశానికి వెళ్ళి మాట్లాడింది. My dear sisters and brothers of America, వివిధ దేశాల మతాల ప్రతినిధుల ఆధ్యాత్మిక భావజాల కెరటాలకు వేదికనిచ్చిన ఓ చికాగో నగరమా, నీకు నా ప్రథమ నమస్కారాలు. సర్వ మతాలకు సకల ధర్మాలకు తల్లి అనుదగ్గ నా సనాతన హైందవ ధర్మము పేరిట నీకు అభినందనలు, అభివందనలు. నా దేశం పవిత్ర భూమి, పుణ్యభూమి, ధర్మభూమి, భారత భూమి. ఓ పక్క పరమసస్సులు ఆలయాలను కొల్లగొడుతుంటే ఓ చేతితో క్షమించి మరో చేతితో హక్కున చేర్చుకున్న సహనశీల దేశము నాది అనున్నది తెలియజేయడానికి గర్విస్తున్నాను. తండ్రి మాట కోసం సమస్త రాజ్యాన్ని పరిత్యజించి పద్నాలుగు ఏళ్ళ అడవి పాలైన శ్రీరాముని కన్న దే శ్రీరాముని కన్న దేశము నాది అనున్నది తెలియజేయడానికి గర్విస్తున్నాను. సత్యవాక్కుకు కట్టుబడి కాటికి కాపరిగా మారిన పశ్చాత్తాపము చెందని చక్రవర్తి అయిన కౌసల్య దేశము నాది అనున్నది తెలియజేయడానికి గర్విస్తున్నాను. నా హైందవ ధర్మం గురి నా దేశం గురించి, నా హైందవ ధర్మం గురించి ఏమని చెప్పను, ఎంతని చెప్పను. యోగా మాది, ధ్యానం మాది, చదరంగం మాది, మాస్టర్ల కట్టుబడే యుద్ధ కళలు మావి. ప్రపంచానికి సున్నా అనే అంకెను అందించి నవశతానికి నాంది పలికిన ఘనత మాది. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పూర్వమే ఇరవై శతాబ్దాలకు చేసిన శాశ్వత మావాడే. జై జలస్థాన్ పుష్పక విమానాన్ని ప్రతిపాదించిన బ్రహ్మయుక్తుడు భరద్వాజ్ మహర్షి మావాడే. న్యూట్రాన్ కన్నా గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన బ్రహ్మయుక్తుడు మావాడే. సూర్యుడు తిరగటం లేదని, భూమే సూర్యుడి చుట్టూ తిరుగుతుందని ముందుగా ప్రతిపాదించిన ఆర్యభట్ట మావాడే. జ్యోతిషం రచించిన వరాహమిహిరుడు, అర్థశాస్త్రం రచించిన చాణక్యుడు. చెప్పాలంటే మాకీ ఉన్నది చరిత్ర, అందుకీ ఉన్నది ఎంతో ఘనత. కాకపోతే మీరు సైంటిస్ట్, మేము ఋషులంట. మా ధర్మం పురాతనం, మా ధర్మం సనాతనం. జరిగింది జరగబోయేది పూర్వజన్మల దుష్కర్మల దుష్ఫలితం, సత్కర్మల సత్ఫలితం. ఇదే మా ధర్మ సిద్ధాంతం. మేము రాయిలో దేవుని చూసాం, చెట్టులో దేవుని చూసాం, ఆఖరికి విష సర్పాలు కూడా దేవుని చూసే విశాల భక్తి భావం మా సంప్రదాయం. అసలు దేవుడు అంటే ఎవరు? ఎవరి ఆజ్ఞతో గాలి వీస్తుందో, ఎవరి కనుచూపులో మృత్యు ప్రాణాన్ని హరిస్తుందో ఆ అనంత అప్రదాయ శక్తియే దేవుడు. నీటిని కొందరు నీరు అన్నట్లే, కొందరు పానీ అన్నట్లే, మరికొందరు వాటర్ అన్నట్లే, పేరు మారిన నీరు అవే. దేవుడు ఒక్కడే, మార్గాలే వేరు, మతాలే వేరు. అసలు మతం అంటేనే మానవత్వం. వృక్షశాస్త్రం గురించి తెలియాలంటే వృక్షాన్ని గురించి చదివినట్లు, మతం గురించి తెలియాలంటే మానవత్వం చదువు.